అంటే తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో తెలుగుదేశం పార్టీ పుట్టిందన్న నందమూరి తారక రామారావు గారు ఆలోచనతో ఆయన మూడే మూడు అంశాలు ప్రామాణికంగా పెట్టాడు. కూడు, గూడు, నీడ, అదే బట్ట, గుడ్డ. ఈ మూడు అంశాలకు ప్రామాణికంగా పెట్టి ఈ సమాజంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చాడు. నా వయసు ఉన్నటువంటి వాళ్ళని కానీ మీరు మీరు అడిగితే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టేటప్పుడు స్థితిగతులు ఏంటి, మన ఆర్థిక పరిస్థితులు ఏంటి, మన సంసారాలు ఏ రకంగా నడిచాయి, ఎన్ని పూటలు మనం భోజనం చేసేవాళ్ళం అనేటటువంటిది కూడా ఆయన అవగాహన కల్పించుకునే కూడు. గూడు ఎంతమందికి ఉండేది? రాత్రి ఎనిమిది దాటిన తర్వాత గ్రామాల్లోకి వెళ్తే రామాలయాల్లోనూ అరుగుల మీద పడుకునేటటువంటి వాళ్ళు ఉండేవారు. ఇవాళ ఉందా అది? అదే సామాజిక మార్పు. బట్ట ఎంతమందికి ఉండేది? ఎప్పుడు నేను చొక్కా ఇప్పేస్తే ఆ చొక్కాను కట్టుకుందామా అని చెప్పేసి నేను ఎదురు చూసేవాళ్ళు కూడా ఉండేవాళ్ళు మా గ్రామంలోనే. ఆ పరిస్థితి నుంచి ఇవాళ ఒక తెలుగుదేశం తెచ్చినటువంటి సామాజిక విప్లవం ద్వారా ఈ స్థాయికి మనం వచ్చాం. అది మాత్రం ఎవ్వరూ మర్చిపోకూడదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడున్నటువంటి కాలానికి అనుగుణంగా, ఇప్పుడు మారినటువంటి సామాజిక మార్పులకు అనుగుణంగా మనం ఒకరికొకరు అవగాహన కల్పించుకుని చేయి చేయి కలుపుకుని ఇటు గ్రామాల్ని సమృద్ధిగా అభివృద్ధి చేసుకోవాలి. అటు మనకున్నటువంటి అవసరాలు, ఇటు విద్యా అవసరాలు కానీ, అటు వైద్య అవసరాలు కానీ, అటు నీటి అవసరాలు కానీ అన్నింటినీ కూడా సమైక్యంగా మనం ఆలోచన చేసి చెయ్యగలగాలి. నాయకుడుగా నేను ఉన్నప్పుడు నాకు అవగాహన కల్పించాలి, ఆ అవసరాలన్నింటినీ కూడా మీకు చెప్పాలి, నేను చెయ్యాలి మీకు. అది మీరు ఆలోచన చేయాల్సింది. అంతేగాని పది ఓట్లు పోతాయని చెప్పేసి అని సారా కాసేవాళ్ళు కానీ ప్రోత్సహించామంటే పది సంవత్సరాలు కుప్పకూలిపోతాయి. ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అది ఇక్కడ ప్రతి సంసారం బాగుండాలి. ఆ బాగుండాలనుకున్నప్పుడు సామాజిక న్యాయంగానే మన పాలన ఉండాలి తప్పించి మన పాలన ఎప్పుడు గాడి తప్పకూడదు అన్నది నా విధానం, పార్టీ యొక్క విధానం కూడా. ప్రథమంగా ప్రాథమికంగా మీరు ఆలోచన చేసుకోవాల్సింది అది. ప్రమాణ స్వీకారం చేసే ముందు కొన్ని సూచనలు నేను చేయాలని అనుకుంటున్నా. ఒకటి, మీరు తెలుగుదేశం పార్టీ మీకు ఇచ్చినటువంటి గుర్తింపుకు అనుగుణంగా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, సామాన్య కార్యకర్త దగ్గర నుంచి నా వరకు, ఇది నా నియోజకవర్గానికి పరిమితం చేసి నేను మాట్లాడుతున్నాను, ఎక్కడ ఎలా ఉన్నా నాకు అవసరం లేదు. నా వరకు సమాన స్థాయి ఉంటుంది. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ, బాధ్యతల్లో మొయ్యాల్సినటువంటి బరువు ఉంటుంది తప్పించి కార్యకర్త దగ్గర నుంచి జ్యోతుల నెహ్రూ వరకు కూడా ఒకటే స్థాయి. దానికి నిదర్శనం ఈ కండువా. ఈ తువాలు ఒకసారి తీసుకుంటే జ్యోతుల నెహ్రూ ఇదే కండువా వేసుకున్నాడు, సామాన్య కార్యకర్త కూడా అదే కండువా ఇచ్చాడు. అంటే అందరిది సమిష్ట బాధ్యత అని చెప్పి తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా నేను తీసుకున్నాను. మీరు ఇందాక చూస్తుంటారు, మా అల్లుడు పెద్ద కండువా వేసుకొచ్చాడు, తీసేసాం, మామూలు కండువా వేసాం, మన తువాలే వేసాం. ఎందుకంటే అందరూ సమానంగా ఉండాలి. మనం జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా గుర్తుంచుకోవాల్సింది ఇది. ఒకరికొకరు మర్యాద ఇచ్చుకుందాం, గౌరవించుకుందాం, కానీ అవగాహన కల్పించుకుందాం. ప్రతి ఒక్కరి మీద నాకైతే చాలా వరకు అవగాహన ఉంటుంది. ఆ గ్రామం ఏంటి, ఆ గ్రామంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏంటి, అక్కడ ఏం చేస్తే మనం గ్రామానికి ఉపయోగపడుతుంది.
వ్యక్తులకు ఉపయోగపడుతుంది. నన్ను వెన్నంటూ ఉండి నలభై ఐదు సంవత్సరాలు ఎంతవాడిని చేసినటువంటి నా కార్యకర్తలకి నేనేం చేయగలుగుతాను, ఏం చేస్తే వాళ్ళకు మనో నిబ్బరంతో ముందుకు వెళ్ళగలుగుతాను అనే దాని మీద కూడా నీకు అవగాహన ఉండాలి. నన్ను అడిగి నన్ను అడిగేటటువంటి పని మీద నాకు అవగాహన ఉండాలి, మీకు చేసేటటువంటి సహకారం ఉండాలి. అంతేగాని ఇవాళ మనం సారాగా చూడండి బతికిపోయాడండి.
ఆరాధ్య దైవం, నాకు ప్రత్యక్ష దైవమైనటువంటి జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే ప్రత్యేక అతిథి నాకు మంచి స్నేహితులు ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, అలాగే గత నాలుగైదు సంవత్సరాలుగా మన నియోజకవర్గంలో ఎనలేని అనుబంధాన్ని పొందుతూ ప్రతి కార్యక్రమానికి కూడా ఒక ఫోన్ కాల్ తోటి కష్టం అనుకోకుండా వచ్చి మన విజయంలో సహకరిస్తున్న వెంకటేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న అతిరథ మహారాజులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నలుగురు పార్టీ మండల అధ్యక్షులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడూ కూడా ఏ నిర్ణయం తీసుకున్నా జెండాతోటి ఎజెండాతోటి పని లేకుండా మేమున్నాం, మీరు ముందుకు నడండి అని మా అడుగులో అడుగేసుకుంటూ మాకు ఒక మనోధైర్యాన్ని కల్పించి మేము ఈ స్థాయికి రావడానికి కారణభూతులైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సోదరులారా. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తీసుకునే బాధ్యత చాలా ముఖ్యమైనది అందరికీ కూడా. రాబోయే కాలంలో పార్టీని ప్రతిష్టపరచుకుంటూ మనం చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ స్థానిక ఎన్నికల్లో అన్నీ కూడా నెగ్గించే విధంగా పని చేయాల్సిన బాధ్యత ఈ రోజు నుంచి కూడా మీ అందరి మీద ఉంది. అలా చెయ్యాలి అంటే ముందుగా మీరు ఒక ఆలోచనకు రావాలి, మీ మైండ్ సెట్ను మార్చుకోవాలి. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సంవత్సరంన్నర కాలంలోని కూడా నేను కొన్ని గమనించిన విషయాలు మీ ముందు పెట్టదలుచుకున్నాను. నేను ప్రతి గ్రామంలోని కూడా మన నాయకుడు కానీ, మనం నమ్ముకున్న నాయకుడు కానీ మినిమం మనం చూసుకున్నట్టయితే వంద నుంచి వెయ్యి ఓట్లు కూడా అవలీలగా తేగల నాయకులే ప్రతి నాయకుడు ఉన్నాడు మనకి.